అందరికీ నమస్తే, welcome to R Telugu. మనం ఇటీవలే చూసాము, hydra పేరుతో హైదరాబాద్లో ఒక హైడ్రామా నడిచింది. అయితే ఇప్పుడు ఎన్కన్వెన్షన్ అధినేత నాగార్జున బిగ్ బాస్లో సూటు బూటు వేసుకొని ఎంజాయ్ చేస్తున్నాడు. అదే రేవంత్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణలో బిజీ అయినాడు. ఇక పాపం సిన్సియర్ ఆఫీసర్ రంగనాథ్ గారు కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం కొంచెం సైలెన్స్ ఉన్నాడు. కానీ ఏదైతే సున్నం చెరువు మాదాపూర్లోని పేదల అక్రమ కట్టడాలను కూల్చివేయడంతో ఆ పేదల పరిస్థితి ఎంత దయనీయంగా అయిందో మా సహచార జర్నలిస్ట్ అజిత్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వారి పరిస్థితి ఎంత అగమ్యగోచరంగా ఉందో మనకు వివరిస్తారు. అన్న నమస్తే అన్న.
నమస్తే కళ్యాణ్.
అన్న, మీరు వెళ్ళారు కానీ నిన్న సున్నం చెరువు దగ్గరికి కొన్ని కొన్ని బయటకు తీసుకురావడం, ఒక చిన్న పాపతో మాట్లాడడం చాలా బాధ అనిపించింది.
అవును,
అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయని అసలు
ఇప్పుడు ముఖ్యంగా మన hydra commissioner Ranganath గారికి నేను R Telugu channel తరఫున నమస్తే చెప్తున్నాను. ఇప్పుడు చాలా సిన్సియర్ రంగనాథ్ గారి గురించి తెలిసిన వాళ్ళైతే ఆ సారు పనులు ఎంత సిన్సియర్గా తనకు చెప్పిన ఆ పనిని ఎంత సిన్సియర్గా చేస్తారనేది, ఆ డెడికేషన్ అనేది అందరు తెలిసిన విషయం.
డెడికేషన్గా చేస్తారు. అవును
తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు చూస్తున్న ఆయన వీడియోలను బట్టి తెలుసుకుంటారు.
అవును.
కాకపోతే సారు కూడా నిన్న ఒక మాట చెప్పారు, ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పడం జరిగిందంటే, ఫాతిమా కాలేజ్ టాపిక్ వచ్చింది, మల్లారెడ్డి కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీల గురించి ఒక టాపిక్ వచ్చింది. దాంట్లో ఆ ప్రెస్ మీట్లో భాగంగా రంగనాథ్ గారు ఏం చెప్పారంటే, అంటే వాళ్ళ కాలేజీలు కూల్చేస్తేనే, హైడ్రాలో భాగంగా వాళ్ళ కాలేజీలు కూల్చేస్తేనే కరెక్ట్గా చేస్తున్నట్టు ఆ పనిని, అవి కూల్చేయకుండా ఆపితే వాళ్ళకు కొంత టైం లిమిట్ ఇస్తే అది hydra కాదా, అంటే వీళ్ళ ఇల్లు కూలగొడితేనే మేము అన్యాయం చేసినామా, వాళ్ళ కూలగొట్టకపోవడం వల్ల వాళ్ళకేమన్నా జరగకూడదు, ఏమన్నా నష్టం జరిగిందా అన్నట్టుగా కొంచెం సమర్థించుకున్నట్టు అనిపించింది.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే, మేము దగ్గరికి వెళ్ళి మా కళ్ళతోటి చూస్తే మాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు ఫాతిమా కాలేజీకి కొంత టైం ఇచ్చారు, అక్కడున్న కొంత ఎఫ్టీఎల్ పరిధిలో కొన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి.
అవును.
వాళ్ళకి అక్కడ మేము ఎంక్వైరీ చేస్తే 1 మంత్ టైం లిమిట్ ఇచ్చారంట కొన్ని అపార్ట్మెంట్లలో ఫ్లాట్స్ వాళ్ళకి.
ఓకే.
30 మీటర్స్ సరౌండింగ్లో ఉన్న అపార్ట్మెంట్లు అవన్నీ బఫర్ జోన్లో ఉన్నాయి.
ఓకే. బఫర్ జోన్లో ఉన్నాయి. ఓకే.
అయితే వాళ్ళకి టైం లిమిట్ ఇచ్చారు. వీళ్ళని హఠాత్తుగా అప్పటికప్పుడు పొద్దున్నే 5:30 6 గంటల ప్రాంతంలో వెళ్ళి అప్పటికప్పుడు కూల్చాల్సిన అవసరం కూడా లేదు పేదలై.
పేదలై.
అయితే ఇప్పుడు ఇంకో మాట ఏం చెప్పారంటే, ఫాతిమా కాలేజీలో అయినా నల్లమల్లారెడ్డి మన ఈ మల్లారెడ్డి కాలేజీలో అయినా సరే ఒక 1 month 2 months time limit ఇవ్వడం వల్ల అందులో ఉన్న స్టూడెంట్స్, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి కొంచెం మనము వెసులుబాటు కల్పించినట్టు అవుతుంది.
మల్లారెడ్డి కాలేజెస్. అవును.
దానివల్ల మనకు కొంచెము వాళ్ళు వేరే ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేట్గా ఇంకో ఆప్షన్ చూసుకున్న తర్వాత మనము మళ్ళీ hydra ని మళ్ళీ పునఃప్రారంభం అనేది చేయబోతున్నాం అన్నారు.
అవును.
అంటే వాళ్ళు మైనర్లు కాదు, చిన్న పిల్లలు కాదు, మెడికల్ కాలేజ్ స్టూడెంట్లు వాళ్ళు చిన్న సంస్థలు కూడా కావు.
అవును. అవును.
వాళ్ళకు 1 వీక్ కాదు 48 అవర్స్ టైం ఇచ్చినా కూడా అరేంజ్మెంట్ చేసేంత ఉంది వాళ్ళకి, షిఫ్ట్ కాగలరు.
వాళ్ళు షిఫ్ట్ కాగలరు.
వీళ్ళు కంప్లీట్ నిరుపేదలు, రోజువారీ కూలి పనులు చేసుకుంటారు. మేము సున్నం చెరువు దగ్గరికి వెళ్ళాం.
ఓకే.
ఎగ్జాంపుల్, సున్నం చెరువు దగ్గరికి వెళ్తే వాళ్ళకు ఇంకో ఆప్షన్ లేదు.
ఓకే.
అక్కడ పడగొట్టిన తర్వాత ఏవైతే ఈ ఇనుప రాడ్లు, చిన్న చిన్న కట్టె పుల్లలు అవన్నీ ఏరుకొని చిన్న గుడిసెల్లాగా వేసుకున్నారు. అంటే వాళ్ళకి ఆల్టర్నేట్గా వెళ్ళే అంత శక్తి సామర్థ్యం లేదు,
మళ్ళీ వాళ్ళకు పక్కన వేరే ఆస్తులు కూడా లేవు.
ఆస్తులు కూడా లేవు. ఇప్పుడు మీరు ఎన్కన్వెన్షన్ గురించి ఒక మాట చెప్పారు కళ్యాణ్. ఇప్పుడు ఆయనకి ఏమైనా నష్టం జరిగిందా?
జరిగిందా నాగార్జున గారికి?
నాగార్జునకి ఏమైనా జరిగిందా?
అవును.
ఏడ్చుకుంటే ఇంట్లో ఏమైనా కూర్చుండా? షోలు ఏమైనా ఆగిపోయినాయా?
కరెక్ట్ 1 వీక్ అయింది, ఎమ్మటి బిగ్ బాస్లోకి వచ్చిండు, ఎంజాయ్ చేస్తుండు,
బిగ్ బాస్లోకి వచ్చిండు, ఎంజాయ్ చేస్తుండు, షోని సక్సెస్ఫుల్గా రన్ చేస్తుండు.
రన్ చేస్తుండు.
ఇప్పుడు ఆయన అది కూలగొట్టినా అదే కోటి రూపాయల కార్లో పోతుండు, కూలగొట్టకపోయినా కోటి రూపాయల కార్లోనే పోతుండు.
అదే ఆయన తిండిలో, ఆయన జర్నీలో, ఆయన బట్టలలో, ఆయన వేషధారణలో ఏమాత్రం మార్పు రాలేదు.
ఏ మాత్రం మార్పు లేదు, రోడ్డు ఎక్కిరు.
కానీ వీళ్ళు మాత్రం రోడ్ ఎక్కారు.
ఇప్పుడు ఇవాళ ఇల్లు లేదు, పొద్దున్నే వాడు పనికి పోవాలంటే నైట్ పంతందుకు దిక్కు లేదు, పొద్దున్నే పనికి పోవాలంటే వాడు పిల్లల్ని విడిచిపెట్టి ఎట్లా పనికి పోతాడు?
ఓకే.
5 సంవత్సరాల 7 సంవత్సరాల పిల్లల్ని వదిలిపెట్టి ఆ రోజువారి కూలికి పోయేటోడు ఇల్లు కూలగొట్టిన తర్వాత పిల్లల్ని వదిలేసి ఎట్లా పనికి పోతాడు?
ఓకే.
పోలేడు. అయితే ఇప్పుడు రంగనాథ్ గారికి కూడా విన్నవించుకునేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళకి టైం ఇచ్చినాము, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేట్గా ఆప్షన్ చూసుకున్న తర్వాత మళ్ళీ మేము పునఃప్రారంభిస్తామని చెప్పి చెప్పారు కదా, మరి ఈ పేద పిల్లల విషయంలో కూడా ఎందుకు చేయలేదు,
అవును. ఎందుకు ఆ ఫార్ములా కేటాయించలేకపోయారు?
ఎందుకు కేటాయించలేకపోయారు?
అవును.
ఏమైనా ఒత్తిడి ఏమైనా జరిగిందా? ఇప్పుడు ఇది ఒక విధంగా ఏమనిపిస్తుందంటే, రంగనాథ్ గారు ఆయనకు అప్పచెప్పిన పనిని సిన్సియర్గా చేస్తున్నారు అనేది ఒక వర్షన్ అయితే, ఇంకో వర్షన్లో ఏమవుతుందంటే ఇప్పుడు ఏంది పాత పార్టీలో కొత్త పార్టీలో మార్పులు అనే ఈ విషయం తీసుకున్నట్టయితే పాత గవర్నమెంట్లో ఇవి చేసిర్రు, కొత్త గవర్నమెంట్లో మేము ఇవి చేసి చూపించాలి, ఏదో ఒకటి ఒక మార్క్ క్రియేట్ కావాలి, ప్రత్యేకంగా మేము ఒక మార్కును క్రియేట్ చేయాలని చెప్పి చేస్తున్నట్టే కనబడుతుంది.
ఓకే. ఏదో మా ఉనికి చాటుకోవాలి. ఓకే.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కొన్ని హామీలు ఇచ్చారు.
అవును.
ఇప్పుడు పేద ప్రజలు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ దగ్గరికి ఏమైనా సోషల్ మీడియానే తీసుకెళ్ళి మైక్ పెట్టగలుగుతుంది కానీ ఒక్క శాటిలైట్ ఛానల్ కూడా వెళ్ళట్లేదు అక్కడ వరకు,
పెద్ద పెద్ద మేము మీడియా సంస్థలని చెప్పుకుంటూ ఒక్కరు కూడా రైతుల దగ్గరికి వెళ్ళట్లేదు, పేదల దగ్గరికి వెళ్ళట్లేదు.
ఒక్కరు కూడా పోవట్లేరు. ఆరు స్కీములు పెడితే 6 స్కీముల పని పక్కన పెట్టి hydra అనే కొత్త పని ఎంచుకొని ఈ hydra లో భాగంగా పూర్తిగా పేదలకు న్యాయం చేస్తామని ఏ ప్రభుత్వం అయినా వస్తుంది.
అంటే ఇప్పుడు ఏమంటున్నారన్న, ఈ పథకాల గురించి అందరు అడుగుతున్నారు కాబట్టి డైవర్షన్ అంటావా ఇది?
అదే ఇప్పుడు అక్కడికే వస్తున్నా. వాస్తవానికి కళ్యాణ్ మీరు చెప్పింది అక్షర సత్యం, డైవర్షన్.
డైవర్షన్. ఓకే.
ఇప్పుడు రుణమాఫీ ఇస్తా అని చెప్పి ఎన్ని వాయిదాలుగా చేసిరో తెలుసు.
అవును.
రైతు బంధు కూడా 40% మ్యాక్సిమం 50% క్లియర్ అయింది, ఇంకొక 50% వరకు క్లియర్ కాలేదు.
అవును. కాలేదు.
అయితే ఇప్పుడు మనం నాగార్జున గారి గురించి మాట్లాడుకున్నట్టయితే ఇప్పుడు ఈ పేద ప్రజలకు రోడ్డు మీద పడ్డరు. నాగార్జున గారు అయినా సరే, ఫాతిమా కాలేజ్ స్టూడెంట్స్ అయినా సరే, ఫాతిమా కాలేజ్ ఎండి అయినా సరే, మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ అయినా సరే, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు అయినా సరే, కేటీఆర్ గారిది జన్వాడ ఫామ్ హౌస్ అయినా సరే, వీటికి టైం ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ఎండి. ఓకే. ఓకే. వీళ్ళది ఎవరిది కూల్ చేసినా కూడా ఏ ఒక్కరు కూడా రోడ్డు మీద పడుకోబోతుండే.
పడుకోకపోతుండే వీళ్ళు. ఇప్పుడు నేను చెప్పిన పేర్లలో చెప్పినా చెప్పకున్నా అప్పటికప్పుడు పడగొడితే రోడ్డు మీదకి వచ్చే మనిషి ఒక్కరు లేరు.
ఒక్కరు లేరు.
కానీ వీళ్ళు కంప్లీట్గా రోడ్డు మీదనే ఉన్నారు.
ఏంటంటే వాళ్ళకున్న చాలా ఆస్తులు కొంత నష్టపోతారే తప్ప
నష్టం అని కూడా అనొద్దు దాన్ని. ఇప్పుడు సముద్రంలో ఒక చెంచాడు స్పూను నీళ్లు తీసి బయట పడేస్తే ఏమైనా అయిద్దా?
సముద్రానికి నష్టం జరుగుతుందా?
సముద్రానికి నష్టం జరుగుతుందా?
ఇప్పుడు నాగార్జున పరిస్థితి అదే, ఆయనకున్న ఆస్తులలో అది ఎంత లావుతుంది అసలు?
నాగార్జున పరిస్థితి అదే. ఇప్పుడు ఆయన కింద ఒక 2000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు అనుకుందాం. ఈ ఎన్కన్వెన్షన్ పడగొట్టంగానే 2000 మందిలో ఒక 1000 మందిని అయితే ఏం తీసేయలే కదా, మీకు శాలరీలు నేను ఇవ్వలేను అని చెప్పట్లేడు కదా.
తీసేయలే కదా, చెప్పలే కదా.
అప్పుడైనా అంతే ఊరు, ఇప్పుడైనా అంతే ఊరు.
అంతే.
ఏమైనా బాధపడ్డా? ఆయన రోజు తాగే ఫుడ్లో మార్పులు వచ్చినాయా? జ్యూస్లలో ఏమైనా మార్పులు వచ్చినాయా?
అంతే, 100%.
ఆయన మొత్తం ఏంటంటే యంగ్ కనబడడం కోసం ఏదేదో చేస్తూ ఉంటాడు, ఎంతో ఖర్చు పెడుతుంటాడు, లక్షలు లక్షలు.
ఓకే.
అందులో నేను ఇంకా నాది పడగొట్టిరు, నాకు వేల కోట్ల ఆస్తి నష్టం అయిందయ్యా, నా తినే తిండిలో కూడా మార్పు తెచ్చుకుంటా, రోజుకు 1000 రూపాయలు ఫుడ్ తినే కాడ 200 తింటాను ఏమైనా బాధపడుతుండా?
ఓకే.
ఏ మాత్రం లేదు. రేవంత్ రెడ్డి గారికైనా సరే, మన ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కు రంగనాథ్ గారికైనా సరే ఏంటంటే వీళ్ళు కంప్లీట్గా రోడ్డు మీద పడ్డారు. అక్కడ పరిస్థితి వాళ్ళది ఎట్లుందంటే
అంటే కొంచెం టైం ఇచ్చైనా సరే వాళ్ళకు టైం ఇవ్వాలి.
టైం ఇవ్వాలి,
ఇంకోటి ప్రత్యామ్నాయంగా వేరే దగ్గర ఏమైనా చూపించాలి.
చేయించాలి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో కేసీఆర్ గారిని ఎన్నోసార్లు కూడా అరే కేసీఆర్ నువ్వు అది, అరే కేసీఆర్ నువ్వు ఇది అని చెప్పేసి అరే తొరే రేవంత్ రెడ్డి గారు కొట్టిర్రు.
అవును.
ఇక్కడ మనము రేవంత్ రెడ్డి గారిని ఏదో మనము అనడానికి లేదు, ఆయన మనకు ప్రస్తుత ముఖ్యమంత్రి, మనం గౌరవించుకోవడం మన విధి, మన విధి.
100%. అవును.
మనం ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక సామాన్య పౌరుడిగా ఆయనకు మనం గౌరవం ఇచ్చుకోవాలి.
ఎంచాలి అంతే.
కాకపోతే ఇక్కడ మాట్లాడుతున్నది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ చేసిన పనులని మొత్తము నేను కంప్లీట్గా ఆయన చేసినట్టు నేను ఆపోజిటే పోతా అనేది ఒకటి ఆయన ఏమంటారు మైండ్లో ఫిక్స్ అయిపోతున్నట్టే కనబడుతుంది.
ఓకే.
కానీ పేద ప్రజలకు ఆయన ఏదైనా చేసినా చేయకపోయినా నాకు అనవసరం, నన్ను గెలిపించరు, ముఖ్యమంత్రి సీట్లో నన్ను కూర్చోబెట్టిర్రు, నేను రుణమాఫీ చేస్తా అని చెప్పిన, రైతు బంధు ఇంత ఇస్తా అని చెప్పిన, 10,000 ఇచ్చే కాడ 15,000 ఇస్తానా, మళ్ళీ ఆసరా పింఛన్లు 2,000 ఇస్తాను కాడ 4,000 ఇస్తానా, మహిళలకు 2,500 ఇస్తా అన్నా, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కింద అన్నారు.
అవును. మహిళలకు అవును. 2500 ఇస్తున్నావు, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నావు,
ఇవన్నీ పక్క పెట్టారు. రేషన్ కార్డులు 10 ఏళ్ళల్లా, అరే కేసీఆర్ 10 ఏళ్ళల్లా అసలు ఏమన్నా నువ్వు ఇచ్చిన వారు ఒక్కరికన్నా ఎన్ని లక్షల పెళ్ళిళ్ళు అయినాయి, ఎంతమంది సపరేట్ కుటుంబాలుగా ఏర్పడ్డారు అని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవన్నిటిని పక్కకు పెట్టి ఒక hydra అనే కొత్త సిస్టాన్ని తీసుకొచ్చి ప్రజలని మభ్యపెట్టి ముఖ్యంగా రైతులని గ్రామాల్లో రైతులు ఏంటంటే విలవిల పోతురు.
ఒక్క రేషన్ కార్డన్నా ఇప్పటివరకే. ఓకే. అవును,
ఇప్పుడు 10 ఎకరాలు రైతున్నా, 2 ఎకరాలు రైతున్నా ఇప్పుడు రైతు బంధు మీద ఆధారపడ్డోళ్ళు చాలామంది ఉర్రు.
చాలామంది ఉన్నారు.
మనకు ఈ రైతు బీమా విషయంలో కూడా ఎదురు చూస్తున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉర్రు.
అవును అవును.
ఇప్పుడు అయితే ఇప్పుడు మనము ఈ ఫాతిమా కాలేజ్ది ఒకటి, పల్లా రాజేశ్వరరెడ్డిది ఒకటి, జన్వాడ ఫామ్ హౌస్ ఒకటి, వీటన్నిటి గురించి మాట్లాడుకొని వీటికి టైం ఇచ్చిర్రు.
మళ్ళీ
మిగతా పేద ప్రజల విషయంలో ఆ చెరువుకు FTL పరిధిలో ఉన్న పేద ఇండ్లు మాత్రమే ఎక్కువ కూల్చేసారు అనేది మాట్లాడుకుంటున్నాం కదా. ఇంకొకటి కళ్యాణ్, మెయిన్ ఇందులో చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు వీటికి రిజిస్ట్రేషన్ అయిన ఇండ్లు కూడా ఉన్నాయి. ఫస్ట్ పాయింట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేసింది?
అవును, కళ్ళు మూసుకుందా?
కళ్ళు మూసుకుందా?
ఓకే.
ట్యాక్సులు ఎందుకు కట్టుకుంటారు?
అవును, అంటే ఇప్పుడు ఈ పేద ప్రజల దగ్గర కూడా కట్టుకున్నారు, రిజిస్ట్రేషన్ ఉన్నాయి.
నెక్స్ట్ కట్టుకున్నారు, రిజిస్ట్రేషన్ అయినాయి.
ఓకే.
అక్కడ ఉన్నోళ్ళు ఏముంది కళ్యాణ్?
అయితే ఇది తెలియక చాలామంది కామెంట్స్ ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు మొన్న పోయిన వీడియోకు చాలామంది అసలుకి చాలా బాధపడకుండా కామెంట్ చేస్తున్నారు, ఆ పేదవాళ్ళకు మద్దతుగా నిలబడుతున్నారు. కానీ అక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే రేవంత్ రెడ్డికి మద్దతుగా, మరి ఆ బఫర్ జోన్లా, ఆ ఎఫ్టెల్ జోన్లా మరి పేదవాళ్ళైనా సరే ఎందుకు కట్టుకోవాలి, వాళ్ళకి తెలియదా అని అంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పే సమాధానం కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళకి ఈ సమాధానం అట్లా అర్థం పర్థం లేకుండా ఆలోచన రహితంగా కామెంట్లు పెట్టే వాళ్ళకు మన r telugu తరపున ఏంటంటే సమాధానం, ఇప్పుడు వాళ్ళకు తెలియదు, చదువుకోలేదు, నాలెడ్జ్ పరంగా మైండ్ డెవలప్ కాలేదు, గుడ్డిగా ఓలో అమ్మిర్రు, వీళ్ళు కొన్నారు.
ఓకే. కొన్నారు. ఓకే.
40 గజాలు, 50 గజాలు, 60 గజాలు, మహా అంటే 100 గజాల ఇండ్లు అక్కడ ఉన్నాయి.
అవును,
ఆ 100 గజాల కింద మీద పడి అప్పులు తెచ్చుకొని కొన్న వాళ్ళు మాత్రమే.
పేదోడి కల సొంత ఇల్లు.
కంప్లీట్ పేదోడు, వానికి కల ఒక సొంత ఇల్లు.
అవును, కట్టుకున్నారు.
మా గూడులో మేము ఉన్నాం, ఓ పూట తిన్నా ఓ పూట పస్తులు వన్నా కూడా సొంత ఇల్లు ఉందని ఒక ధైర్యం మీద వాళ్ళు ఏదో నిన్న పొద్దుగాల పోయి ఇల్లు కట్టిన వాళ్ళు కాదు, వాళ్ళు 40 ఏళ్ళ నుంచి కట్టిన వాళ్ళు ఉన్నారు, 20 ఏళ్ళ నుంచి కట్టిన వాళ్ళు ఉన్నారు.
మాకు సొంత ఇల్లు ఉంది. అవును. ఓకే.
అయితే 40 ఏళ్ళ క్రితము ఏ గవర్నమెంట్ ఉన్నా, ప్రస్తుతం ఏ గవర్నమెంట్ ఉన్నా, ఇప్పుడు అప్పుడైనా గవర్నమెంటే, అప్పుడైనా అధికారులే, ఇప్పుడైనా గవర్నమెంటే, ఇప్పుడైనా అధికారులే.
ఇప్పుడైనా అధికారులు.
ఆలోచన ఇప్పుడు వాళ్ళకంటే గుడ్డిగా పోయి ఇల్లు కట్టుకుర్రు, కొన్నారు, కట్టుకున్నారు. మరి వీళ్ళు గుడ్డిగా రిజిస్ట్రేషన్ ఎట్లా చేసిర్రు?
మళ్ళీ వీళ్ళు అధికారులు కదా.
అధికారులు కదా, చదువు ఉంటేనే ఎలిజిబిలిటీ అయితేనే కదా జాబ్ వచ్చింది.
అవును. అవును.
ఎలిజిబిలిటీ లేకుండా ఏదో తీసుకొచ్చి సీట్లో కూర్చోబెట్టలే కదా, గ్రీన్ పెన్ జోలో పెట్టి కదా సంతకం పెట్టాలని అనలే కదా ఎవరు.
అంతే కదా. అదే కదా.
మినిమం ఆలోచన గెజిటెడ్.
గజిటెడ్ వాళ్ళందరూ.
రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎట్లా ఆలోచించకుండా చేసింది? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎట్లా కరెంట్ బిల్లులు ఇస్తుంది?
అంటే వాళ్ళతో కరెంట్ బిల్ కూడా కట్టించుకుంటారు గత 20 సంవత్సరాల నుండి.
కరెంట్ బిల్లులు కూడా కట్టించుకుంటారు. మాకు చూపించారు ప్రూఫ్స్, మాకు ప్రూఫ్స్ చూపించారు.
కరెంట్ బిల్లు ఎట్లా కట్టించుకుంటారు?
ఎట్లా కట్టించుకుర్రు?
ఓకే.
రిజిస్ట్రేషను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అమ్మ ఇది బఫర్ జోన్లో ఉంది, మీరు తెలుసో తెలియకో ఎవరి దగ్గరనో కొన్నారు, మీది మిస్టేక్, వాడితో కొట్లాడో కేసు పెట్టో మీరు మీ డబ్బులు మీరు తీసుకోండి, ఇది రిజిస్ట్రేషన్ చేయబడదు అని ఒక మాట చెప్తే వాని సావాడు చచ్చేటోడు కదా,
ఓకే. ఓకే. ఇక్కడ నుండి కాల్ చేయండి మీరు, అసలు ఇక్కడ ఇది కరెక్ట్ కదమ్మని చెప్పాలి కదా.
ఇది అయిపోతుండే కదా. 40 ఏళ్ళ క్రితమైనా ఇప్పుడు ఎన్ని ప్రభుత్వాలు మారినాయి 40 ఏళ్ళల్లో.
మారినాయి. అవును. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా అక్కడనే ఉన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మేధావులు ఉండరు అధికారులు, మరి ఏదో పిల్ల బచ్చగాలు ఏం లేరు, అధికారులు మంచి మంచి మేధావులు ఉన్నారు.
అవును. అవును. అంతే.
వాళ్ళు ఒక్క మాట చెప్పినా అయిపోతుండే. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి కళ్ళు మూసుకొని ఉందా? మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు ఆ ఏరియాలో కొన్ని ఏరియాలలో అయితే డ్రైనేజ్ పైప్ లైన్లు ఉన్నాయి.
అవును.
అంటే వీళ్ళ ఇండ్లలో నుంచి డ్రైనేజీ సిస్టమ్ అనేది వాటికి కనెక్టివిటీ ఉంది.
ఒకవేళ వాళ్ళది అక్రమ కట్టడాలు అయితే ఈ జిహెచ్ఎంసీ పోయి ఎందుకు అది చేస్తుంది?
డ్రైనేజీ లైన్ వేయాల్సిన అవసరం ఏముంది? డ్రైనేజీ పైప్ లైన్ వేయకూడదే, వాళ్ళకి తెలియదా?
వేయకూడదు కదా.
చదువుకున్న అధికారులు లేరా? అంటే ఇక గుడ్డిగా అధికారులు కాకుండా ఎవరైతే ఈ పొద్దున్నే లేచి కార్మికులు ఉంటారో, 5 గంటలు లేచి రోడ్డు క్లీన్ చేసే వాళ్ళు, వీళ్ళంతా అధికారులు చెప్పకుండా వాళ్ళకి వాళ్ళు పోయి తొవ్వి అయితే పైప్ లైన్ వేయలే కదా, వాళ్ళకేం పట్టింది?
వేరుగా వాళ్ళకేం పట్టింది ఫస్ట్ ఆఫ్ ఆల్? అవును,
వాళ్ళకి తెలుసా ఏడేయాలనో ఏడేయకూడదో?
అధికారులు చెప్తేనే కదా వాళ్ళు పాటించేది.
అధికారులు చెప్తేనే కదా. ఇది ఒకటి, 2 డిపార్ట్మెంట్లు. ఇంకొకటి ఏంటంటే ఎలక్ట్రిసిటీ.
ఎలక్ట్రిసిటీ.
ఇప్పుడు వీళ్ళు కూడా పోతురు, కరెంటు బిల్లు ఇస్తుర్రు అందరితో పాటు. బఫర్ జోన్లో లేని వాళ్ళు ఎవరెవరైతే ఎట్లయితే ఇస్తారో వీళ్ళకు కూడా టైంకి ఇస్తారు, కట్టించుకుంటారు.
ఓకే,
వాళ్ళకు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మరి అంత ఈ పేద వాళ్ళు చదువుకున్న వాళ్ళలాగా అయితే కాదు కదా, అంత కళ్ళు మూసుకొని లేరు కదా.
అంత కళ్ళు మూసుకొని ఊళ్ళేరు.
ఈ 3 డిపార్ట్మెంట్లు అయినాయి. ఇక నాలుగోది అమ్మినోడు రియల్టర్స్.
రియాల్టర్స్, రియల్ ఎస్టేట్ వాళ్ళు పెద్ద దొంగలంటే వాళ్ళే.
వీళ్ళు ఇక దొంగ అని గూగుల్లో సెర్చ్ చేస్తే రియల్టర్స్ పేర్లో వచ్చేటట్టు ఉంది పరిస్థితి, అట్లుంది
అవును. ఇప్పుడు ఏంటంటేనా, పేదోడికి పాపం సొంత ఇల్లు కల.
కళ.
దాని ద్వారా ఏం అరే పలానా దగ్గర ఒక రూపాయి తక్కువకు వస్తుంది, మళ్ళీ మా పిల్ల దిగి నాకు అక్కర వస్తుంది, మనకు సొంత ఇల్లు ఉండాలని వాళ్ళు అనుకుంటే దాన్ని అవకాశం చేసుకొని వీళ్ళు క్యాచ్ చేసుకుంటారు.
రైట్, దాన్ని అవకాశంగానే తీసుకుంటారు.
అవును,
ఎంతసేపు ఉన్నా మా పొట్ట మా బట్ట మాది నింతే చాలు, వాడు పేదోడా కటిక దరిద్రంలో బతుకుతుండా మాకు అనవసరం.
అదే అనవసరం. ఇప్పుడు అంత పేదోన్నే 10 నిమిషాలు టైం వేయకుండా నువ్వు వాళ్ళ, ఇప్పుడు మీరు మాట్లాడిన వీడియోలో ఆ పాప బుక్స్ కూడా తీసుకుని వెళ్ళి అంట, దాని మీద బుల్డోజర్ ఎక్కించినావు.
పేదోని ఇల్లు 10 నిమిషాలు టైం ఇవ్వకుండా ఎక్కించినావు.
మరి ఈ 4 డిపార్ట్మెంట్స్ పైన ఏం చేయాలి?
మరి ఏం చేయాలి వీళ్ళని? వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోరా?
అదే కదా
చట్టపరంగా వీళ్ళు శిక్షణ అనుభవించొద్దా?
100%. ఇంకోటేనా, ఇలాంటి బఫర్ జోన్ ఉన్న దానికి రిజిస్ట్రేషన్ కావు. ఒకవేళ చేసిర్రు అంటే వాడు ఇంత లంచం తీసుకుండు. ఈ లంచాలు మొత్తం కక్కించి నాగార్జున 10 ఏళ్ళ నుంచి ఏదైతే సంపాదించిండో ఎన్కన్వెన్షన్ పైన అది కక్కించి ఈ పేదలకు ఇల్లు కట్టించేది ఉండే, వేరే దగ్గర ప్రత్యామ్నాయంగా చూపించేది ఉండే.
తీసుకున్నట్టే కదా. అంతే కదా, ప్రత్యామ్నాయంగా చూపించాలి. ఇప్పుడు కేసీఆర్ని ఏ విషయంలో తిట్టేదంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలో నువ్వు ఒక్కరికి కూడా ఇచ్చినవా, కట్టినవు మూలకు పడేసినావు, అందులో ఏమైనా తాగుబోతు సంఘాలకు అధ్యక్షులు పోయి సాయంత్రం పూట నువ్వు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో పోయి కింద తాగుతురు, నైట్ 1 2 గంటల సీసాలు వలగొడుతురు పోతుర్రు అనే విషయం గురించి చాలాసార్లు ప్రస్తావించుండు.
అవును అవును. ఇంకా చాలా సాంఘిక కార్యక్రమాలు అవుతున్నాయి.
చాలా సంతోషం అనిపించింది. రేవంత్ రెడ్డి గారు ఇంత చిన్న విషయాన్ని కూడా గుర్తించి ప్రజల మధ్యకు తీసుకొచ్చారు. ఈయన ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా ఏ గూడు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఒక ఫ్లాట్ ఉంటుంది, ఎవడు అయినా సరే రోడ్డు మీద వన్నోడైనా వానికి ఒక ఇల్లు ఉంటుంది అని ఆశించినాం.
ఓకే. అని మనం ఆశించినాం.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేది పక్కన పెట్టి
పేదల విషయం పక్క పెట్టు, ఇల్లు లేని వాళ్ళది
ఇల్లు లేని వాళ్ళు పక్కన పెడదాం, ఉన్న ఇల్లు కూలగొట్టే ఏం పరిస్థితి?
అదే కదా.
ఇప్పుడు ఈ అధికారులకు శిక్ష పడ్డా కూడా వీళ్ళు కుసోని తినేంత ఉంది ఆదాయం వాళ్ళ కాడ.
అంతే.
సంవత్సరం కుసం తినగలుగుతారు 3 పూటల. రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ అయినా సరే, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయినా సరే, రియల్ టైర్స్ అయినా సరే, వీళ్ళకి శిక్ష వేసి మీకు 5 సంవత్సరాలు శిక్ష మీకు పడ్డది, మీరు పోయి జైల్లో మీ సావు మీరు చావండి అన్నా కూడా వాళ్ళ భార్య పిల్లలు సంవత్సరం కూర్చొని తినగలుగుతారు.
జనరేషన్ మొత్తం ఉంటుంది వాళ్ళకు, ఎందుకంటే డబ్బులు.
జనరేషన్ మొత్తం ఉంటుంది వాళ్ళ కాడ అంత ఉంది.
కాదన్నా మనం గ్రామాలలో చూస్తుంటాం, ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు చాలా క్షేత్రస్థాయి నుండి ఎంఆర్ఓ వరకు చిన్న చిన్న రిజిస్ట్రేషన్ కావాలంటే వేలల్లో లంచాలు తీసుకుంటారు.
అవును,
అలాంటిది మరి ఇక్కడ మాదాపూర్లో అంటే వాళ్ళు ఏ స్థాయిలో లంచాలు తీసుకుని ఉంటారు?
తీసుకొని ఉంటారు. మాదాపూర్ అంటే మామూలు విషయం.
మామూలు విషయం.
అసలు అడుగు జాగా ఆడ 2 లక్షలు ఉంది. సరే, నేను బేసిక్ ప్రైస్ చెప్తున్నా.
అవునవును.
అడుగు జాగా 2 లక్షలు అంటే ఎన్ని అడుగులు
అంటే వాళ్ళందరి దగ్గర కక్కించి వీళ్ళకి న్యాయం చేయాలి.
చేయాలి? పెద్దోన్ని కొట్టి నువ్వు పేదోనికి పెట్టవా అంటే, పేదోనికి కొట్టి నువ్వు నీ కడుపు నింపుకుంటే ఇది ఎంతవరకు కరెక్టు?
పేదోని అదే కొండను తవ్వి ఎలుకను పెట్టినట్టయింది.
ఎలకని పట్టినట్టు ఉంది. వీళ్ళని ఒక కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆయన తీసుకొచ్చిన hydra లో భాగంగా రంగనాథ్ గారు చేపట్టిన కార్యక్రమమే కాదు ఇది. దీన్ని సామాన్య మానవుడు కొట్టినా కూడా వీళ్ళు తట్టుకోలేరు. ఒక గవర్నమెంటే వీళ్ళని కొట్టాల్సిన అవసరం లేదు ఈ పేదోళ్ళని.
ఓకే.
ఒక రౌడీ షీటర్ పోయి వాళ్ళ ఇల్లు కూలగొట్టి రోడ్డు మీద పడేసినా కూడా వీళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే వీళ్ళకి బ్యాక్గ్రౌండ్ లేదు, ఫినాన్షియల్ స్టేటస్ లేదు.
అంతే. లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, లేదు,
ఇంత పెద్ద గవర్నమెంట్ ఇంత చిన్న పని చేపట్టిందంటే చేపట్టొచ్చు,
వాళ్ళకి ఆర్థికంగా లేదు, రాజకీయ పలుకుబడి లేదు.
లేదు రోడ్డు మీద పడ్డమే, ఇంకా ఆల్టర్నేటివ్ ఇంకో ఆప్షన్ లేదు.
ఆటోమేటిక్గా ఎవరు వచ్చినా కూడా రోడ్డు మీద పట్టేవాళ్ళు. అవును.
ఇప్పుడు నేను సున్నం చెరువు దగ్గరకు పోతే ఆ పాప మాట్లాడింది ఏంటంటే, నేను స్కూల్కి పోవట్లేను, ఒకరోజు పోతే బుక్స్ వేయి అంటే మా ఇల్లు కూలగొట్టిర్రు, సార్లు వచ్చారు కూలగొట్టిర్రు, నా వాటర్ బాటిల్ కూడా నన్ను తీసుకొని లేదని చెప్పి టీచర్ చెప్పుకుందంట.
ఓకే.
ఏది బుక్స్ లేవు, అయినా కూడా తల్లి పంపించింది స్కూల్కు, బుక్స్ లేవు. ఏం చేశారు, ఆల్టర్నేట్గా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర బుక్స్ తీసుకొచ్చి ఆ పాపకు చదువు చెప్పిస్తారు ప్రజెంట్.
ఓకే.
అంటే బుక్స్ కూడా అందులో ఉన్న బుక్స్లో ఏమేమి రాసిందో పాపకు తెలియదు, తీసుకునే టైం లేదు.
తీసుకునేంత టైం కూడా ఇవ్వలే.
తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు కాదు.
ఇప్పుడు అంత కుంపలేం మునినేనా? ఇప్పుడు ఏమైనా రష్యా మన మీద అన్నా చైనా రష్యా యుద్ధం ప్రకటించిందా?
ఏమన్నా దాడి చేస్తుందా, యుద్ధం ప్రకటించిందా?
అంత అవసరం ఉంది. ఇప్పుడు రంగనాథ్ గారు చాలా సిన్సియర్ ఆఫీసరు, ఆయన చాలా చాలా కార్యక్రమాలు చేసి వచ్చిండు. ఆ పాప ముఖం అయినా చూడబుద్ధి కాలేదా?
అదే కదా.
ఇది ఆపడానికి కారణం ఏంటంటే, అంటే కొంతమంది మేధావులు అంటున్నారు, ఇప్పుడు పెద్ద పెద్ద నేతలు మొత్తం ఫామ్ హౌస్లు బఫర్ జోన్ ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ V6 Vivek కానీ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కానీ, అండ్ మన తిరుపతి రెడ్డి అని రేవంత్ రెడ్డి బ్రదర్ది, వీళ్ళందరూ ఉన్నాయి.
అవును, వివేక్ వెంకటస్వామిది ఉందని వచ్చింది. అవును.
వీళ్ళ మీద వీళ్ళది కూడా కూల్చేయండి అని ఒత్తిడి వస్తుంది కాబట్టి తాత్కాలికంగా దీన్ని నిలిపివేశారని కూడా వస్తుందన్న.
ఇప్పుడు ఒత్తిడి వస్తుందనేది విషయం ముందు తెలియదా వీళ్ళకు?
అదే
ఒత్తిడి వస్తుందన్న విషయం తెలియదా? ఇప్పుడు తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి గారి అన్నగారిది జూబ్లీ హిల్స్లో దుర్గం చెరువు దగ్గర ఇల్లుంది.
అన్న
1 మంత్ టైం ఇచ్చారు.
ఓకే.
రేవంత్ రెడ్డి గారి బ్రదర్ అయినా, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారైనా, V6 Vivek Venkataswamy అయినా వీళ్లకు 1 మినిట్ అవకాశం ఇవ్వకపోయినా కూడా వాళ్ళు ఇంకో ఇంటికి పోయి హ్యాపీగా భోజనం చేసేంత ఉంది.
అవును, వాళ్ళ స్థాయి అది.
1 మంత్ టైం ఇవ్వాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ స్థాయి అది. ఇప్పుడు ముఖ్యమంత్రికే ఒత్తిడి వచ్చింది అంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంది?
అదే
ఇప్పుడు తెలియదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియదా?
ఇంకోటి ఏదైనా ఈ ఫామ్ హౌజులు ఇవే, ఇవి కూల్ చేసిన వాళ్ళ సొంత ఇల్లు ఉన్నాయి. మళ్ళీ అందరి మాదాపూరు, జూబ్లీ హిల్స్, కొండాపూరు ఇవే రెండు మూడు అదే.
సొంత ఇల్లు ఉన్నాయి, 2 2 3 3 ఇల్లులు ఉన్నాయి, 3 3 ఇల్లులు ఉన్నాయి.
మళ్ళీ ఇవి కూడా మొత్తం ఏంది జస్ట్ ఫామ్ హౌజులు. అంటే వాడు వీకెండ్స్లో పోయి ఎంజాయ్ చేసే వాళ్ళవేం కూల్ చేయలేదు.
ఫామ్ హౌజులు వీకెండ్లా అది.
అది 24 అవర్స్ బతికేటోళ్ళదేం కూల్ చేశారు.
వీళ్లకు ఫామ్ హౌజులు ఎట్లా అంటే వీకెండ్స్లో వాళ్ళకి ఏం తోయక, బుర్ర పనిచేయక, తిన్నది అర్రక, ఏం తోయక నలుగురు ఫ్రెండ్స్ని వేసుకొని ఓ 2-3 ఫ్యామిలీలను కట్టుకొని 10 కార్లు వేసుకొని ఆడికి పోయి తందనాలు ఆడుతుంది కట్టుకున్న ఫామ్ హౌజులు అవి.
తాయి తందనాలు.
వాళ్ళకంత అంటే తాగి తందనాలు ఆడుతందుకు ఒక ఇల్లు, దాని పేరు ఫామ్ హౌస్.
అవును. ఓకే.
వందల ఎకరాల్లో వాటిని కొట్టేసినా కూడా వీళ్ళకు 10 పైసల నష్టం లేదు, రూపాయలు 10 పైసల నష్టం లేదు.
వందల ఎకరాలు. అవును. కానీ దాన్ని మాత్రం కాపాడుకుంటారు.
వాటికి టైం ఇచ్చారు, కాపాడుకుంటారు. మామూలు కాపాడడం కాదు. ఒత్తిడి రావడం అనేది కూడా సిగ్గుచేటు కళ్యాణ్.
అవును.
ఒత్తిడి ఎట్లా వస్తుంది? ముఖ్యమంత్రి స్థాయి ఒక వ్యక్తికి ఈ hydra ని తీసుకొచ్చి ఒత్తిడి రావడం వల్ల కూడా దీన్ని నిలిపేసిర్రు అని అనిపించుకున్నామంటే అసలు దీని గురించి అసలు
ఆయనకు ఉండాలి ఫస్ట్. లేదు ఒకవేళ ఈ పనిని స్ట్రిక్ట్గా తీసుకుపోదాం అనుకుంటే పేదోళ్ళు లేడు పెద్దోళ్ళు లేడు అందరినీ కొట్టేసేది ఉండే.
అందరూ కొట్టేసేది ఉండే. ఇప్పుడు ఒకటి ఇక్కడ మెయిన్గా నేను ఒకటి చెప్పదలుచుకున్నా కళ్యాణ్, ఒకటి ఏంటంటే ఇప్పుడు నేను సున్నం చెరువు దగ్గరికి వెళ్ళినా, జీడిమెట్ల చింతల చెరువు దగ్గరికి వెళ్ళినా, 2-3 ప్లేస్లలోకి వెళ్ళినా, hydra లో భాగంగా కూల్చివేతల్లో భాగంగా మన r telugu team అక్కడికి వెళ్ళింది.
అవును.
నాకు అర్థమైంది ఏంటంటే క్లియర్ కట్గా లైవ్ నేను చూసినా కాబట్టి వీళ్ళకి కనీసం 6 నెలలు టైం ఇచ్చినా తప్పులేదు ఈ పేద ప్రజలకు.
ఓకే.
6 నెలలు టైం ఇచ్చి 6 నెలల లోపు నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఎట్ the same time వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినవి ఉన్నాయి, ఈయన కడతానే ఉన్నాయి, కట్టినవి వీళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చేది ఉండే.
చాలా. అవును.
6 నెలల లోపు 6 నెలలు టైం తీసుకొని మీకు ఆల్టర్నేట్గా అక్కడ పంపిస్తామమ్మా, మీరు ఇక్కడనైనా అదే కూలి పని చేసుకుంటున్నారు, అక్కడ సొంత ఇంట్లోకి వెళ్ళి కూడా హ్యాపీగా 3 పూటల మంచి అన్నం తినుకుంటూ కూలి పని చేసుకోండి అని ఒక భరోసా కల్పించి అక్కడ పంపేది ఉండే.
అవును. ఓకే.
వీళ్ళకు 6 నెలలు అవసరం లేదు, 6 నిమిషాలు అవసరం లేదు వీళ్ళకి గులగొట్టాలంటే.
అదే
వీళ్ళని గులగొట్టి తీసిపెట్టి వాళ్ళకి 6 నెలలు టైం ఇవ్వకుండా ఉన్న పలంగా ఏదో ఇప్పుడు ఇందాక నువ్వు అన్నావు చూడు కళ్యాణ్, రష్యా మన మీద ఏమైనా యుద్ధం ప్రకటించిందా అని, అంత అవసరం ఏముంది?
అంత అవసరం ఉంది అర్జెంటు.
పొద్దుగాల 5:30 పోయి ఆడ బుల్డోజర్లు దిగుతున్నాయంటే పొద్దుగాల 5:30 పిల్లలు కూడా లేవరు ఆ టైంలో.
అవసరం అనా. ఇప్పుడు మీరు క్షేత్రస్థాయికి లేరు, అక్కడ అందరితో మాట్లాడారా, వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంది? కూల్చేయడం అయితే అయిపోయింది, అది గతం. ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంది అసలు రేవంత్ సర్కార్కి?
వాళ్ళ డిమాండ్ ఏంటంటే మాకు ఆల్టర్నేట్గా ఖచ్చితంగా ఇల్లు ఇక్కడ మేము చిన్న గుడి చేసుకున్నాం, 10 గజాలు 20 గజాలు 50 గజాలు కాదు, మాకు ఒక ఇల్లు కావాలి, ఉండడానికి ఒక గూడు కల్పించండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మేము మా పొట్ట నింపుతామని మేము గెలిపించుకున్నాం రేవంత్ రెడ్డి గారు, కానీ మా ఉన్న పొట్టనే మీరు కొడతారని మేము అనుకోలేదు.
హ్మ్. ఓకే.
మా పిల్లలు చిన్న చిన్న చంటి పిల్లలు, వాళ్ళ పాల డబ్బా కొనాలన్నా కూడా మేము కూలికి పోతే వచ్చిన దాంతో మేము గడుపుకుంటున్నాము.
హ్మ్. ఓకే. అన్న మీ మీడియా తప్ప మనం చూస్తున్నాం అక్కడికి మీడియా మాత్రమే వెళ్తుంది. మీడియా తప్ప వేరే రాజకీయ నాయకులు కానీ, సంఘ సంస్కర్తలు కానీ, ఇంకెవరైనా సోషల్ యాక్టివిస్టులు కానీ ఎవరైనా వాళ్ళకి మద్దతు ఇస్తున్నారా?
బా కరెక్ట్ అడిగినావు కళ్యాణ్.
ఆ!
ఇప్పుడు మేము ఈ 20-25 డేస్లో ఇన్ని ప్లేసులు తిరిగినాం కదా, ఇదే డౌటు వాళ్ళు అడిగిర్రు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపున మీ మీడియా వాళ్ళే మా దగ్గరకు వస్తుర్రండి, రాజకీయ నాయకులు మేము ఉన్నాం, మా ప్రభుత్వం వస్తే ఇది చేస్తాం, మా ప్రభుత్వాన్ని గెలిపిస్తే అది చేస్తాం అన్నోళ్ళు ఒక్కరు కూడా మా దగ్గరకు వస్తలేరు, ఎందుకు మాకు ఇట్లా అవుతుంది ఏంది ఇదని ఒకరు అడిగితే, వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబంలో ఉన్న ఇంకో వ్యక్తి ఏమంటారు తెలుసా, వాళ్ళకు గుంతలు ఏడ దొంగతారో అన్న భయానికి వస్తలేరు అని ఇంకో వ్యక్తి అంటున్నాడు.
హ్మ్. ఆ! హ్మ్. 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 అదే.
వాళ్ళకనే ప్రశ్న ఉంది, వాళ్ళ దగ్గరనే సమాధానం ఉంది.
అంటే ఆశలు కోల్పోయారు రాజకీయ నాయకుల పైన.
ఆశలు కోల్పోయారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవ్వరు వీళ్ళకి సపోర్ట్గా మద్దతుగా నిలిచి వీళ్ళ కోసం పోరాడినా పొద్దున్నే 5 గంటలకు బుల్డోజర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్. అచ్చా! ఓకే.
ఇది మెయిన్ పాయింట్. ఇక దీని వెనక మతలబ్ అది.
దీని వెనుక మతలబ్ అది. ఓకే.
ఉట్టప్పుడేమో ఏమన్నా అయితే మా ప్రభుత్వాన్ని మీరు గెలిపించి చూడ్రి, పైన మాదే ఉంది, ఇక్కడ మేము ఉన్నాం, మీ వెంట మేము వస్తాం.
హ్మ్. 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 ఓకే. ఓకే.
వరద బాధితులు ఎమ్మటే ఓరు ఓరు, ఇల్లు కూల్చేసి పేదవాళ్ళని రోడ్డు మీద వేస్తా ఓరు ఓరు.
లేరు. ఓకే.
దేనికి పోతారు తెలుసా?
ఆ!
దేనికి పోతారంటే
ఓట్లప్పుడు పోతారు.
అది ఓట్లు ఎప్పుడు మాత్రమే పోతారు.
ఆ ఓట్లప్పుడు మాత్రమే పోతారు. ఇంకోటి పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ కూడా పోవట్లేదు. మన యూట్యూబ్స్ తప్ప చాలా పెద్ద పెద్ద ఛానల్స్ కూడా వెళ్ళట్లేదు అసలు వాళ్ళకు సపోర్టు.
ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ ఆ సీఈఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళవి కూడా ఉన్నాయి కదా, తీగ లాగితే డొంకంత కాలుతుంది అని చెప్పి వాళ్ళకు ఫామ్ హౌజులు ఉన్నాయి, వాళ్ళ ఉండొచ్చు, వాళ్ళకి ఆ క్లారిటీ ఉంది.
వాళ్ళకి ఫామ్ హౌస్ ఉన్నాయి, వాళ్ళకి పెద్ద పెద్దలు ఉన్నాయి, వాళ్ళకి బఫర్ జోన్లో ఉండొచ్చు, వాళ్ళ ఎఫ్టీఎల్ జోన్లో ఉండొచ్చు. ఓకే. ఆ!
ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డి గారిది
అందుకే సారు యూట్యూబ్ ఆ ట్యూబ్ అని మన ట్యూబ్ల మీద పడ్డాడు ఆ కోపంగా <chuckles> రేవంత్ రెడ్డి గారు.
ఇక, కానీ రేవంత్ రెడ్డి గారు గెలవడానికి కూడా సోషల్ మీడియా ప్రథమ కారణం,
హ్మ్. అవును. Especial YouTube.
Specially YouTube.
అవును.
ఒక శాటిలైట్ ఛానల్ మాత్రమే సపోర్ట్ ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఈ పొజిషన్లో లేరు.
అదే శాటిలైట్ ఛానల్స్ను కేసీఆర్, అప్పుడున్న కేసీఆర్ కొంచెం కంట్రోల్లో పెట్టుకుండు. కానీ యూట్యూబ్ ఛానల్స్ రేవంత్ రెడ్డి వాయిస్ను ప్రజల్లోకి తీసుకెళ్ళిందే యూట్యూబ్ ఛానల్స్.
యూట్యూబ్ ఛానల్స్ 100% అది కొట్లాడిన కొన్ని ఛానల్స్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితుని ముఖ్యమంత్రిని చేస్తాన్న కేసీఆర్ చేయలేదు, కొట్లాడిర్రు.
ఆ! ఆ! అవును. అని కొట్లాడినాయి. హ్మ్.
అప్పుడు కూడా నిరుద్యోగులకు
నిరుద్యోగ భృతి కావాలని
నిరుద్యోగ భృతి కల్పిస్తాం అని చెప్పేసి భరోసా ఇచ్చిండు.
నోటిఫికేషన్ గురించి.
అది నోటిఫికేషన్ల విషయంలో ఎన్నో విషయాల్లో మోసం చేసిండు పేద ప్రజల్ని, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని అని చెప్పేసి వీటిని బయటికి ఓపెన్గా చెప్పుకుంటూ కూడా ప్రజల్లో ఒక రకమైన చైతన్యాన్ని నింపుకుంటూ కొన్ని ఛానల్స్ రేవంత్ రెడ్డి గారికి మద్దతు తెలిపినాయి.
ఓకే. అవును. అవును. అయితే చూశారుగా మా డిస్కషన్. ఈ ఇచ్చిన హామీల గురించి ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ఎస్పెషల్లీ రైతులు ఈ రుణమాఫీ గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఈ యూట్యూబ్ కానీ ఒరిజినల్ మీడియా కానీ ఇవన్నీ I mean satellite media కానీ మొత్తం ఫోకస్ hydra మీదకి వెళ్తే ఈ రైతుల గోసలు ఎవరు చూపించారని రేవంత్ సర్కార్ ఈ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని మా డిస్కషను. మీరేమనుకుంటున్నారు దీని గురించి అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి అన్నా.
ఇంకొకటి కళ్యాణ్, ఒక పాయింట్ చెప్పి నేను కూడా ముగిస్తా.
ఓకేనా?
ఇప్పుడు నిన్న ఏం జరిగిందంటే, ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే ప్రగతి భవన్ దగ్గర కంచెల్ని బద్దలు కొట్టిన సామాన్యుడు కూడా ప్రజాభవన్కి వచ్చి మీ బాధలు తెలుపుకోవచ్చు, ఇంటి మీ సొంతం చుట్టం ఇంటికి వచ్చిపోయినట్టు వచ్చిపోవచ్చు అన్నారు.
అవును. అవునవును. అవునవును. అవునన్నా.
కట్ చేస్తే నిన్న ఏం జరిగిందంటే, నువ్వు రుణమాఫీలు చేయకుండా, రైతు బంధులు పూర్తి స్థాయిలో ఇవ్వకుండా, ఈ hydra అనేది కొత్త చట్టం తీసుకొచ్చి ఇదన్నీ పెట్టుకొని మమ్మల్ని డైవర్ట్ చేస్తున్నాం అని కొంతమంది రైతులు
అవును. అవును. అంటే మళ్ళీ కంచె వేసిరేనా?
గ్రహించి అక్కడ బద్దలు కొట్టిన ఇనుప కంచెలు మళ్ళీ నాటలేదు, కానీ బారికేడ్స్ అడ్డం పెట్టిర్రు.
అచ్చా.
మిలిటరీ బలగాలని పొద్దున్నే 5 గంటలకే పెట్టిర్రు. నిన్న కొన్ని మన యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు అక్కడికి వెళ్తే 8 గంటలకు వెళ్ళిర్రు. అక్కడికి వెళ్తే అప్పటికే మిలిటరీ బలగాలను దింపి భారీ బందోబస్తు ఏర్పాటు చేసిర్రు.
అబ్బా!
అంటే ఇక మరి ఆయననేమో పర్మనెంట్గా ఉన్న ఇనుప కంచాలని తీసేపించిండు రేవంత్ రెడ్డి గారు. మరి నిన్న బారికేడ్స్ పెట్టి బలగాలను దింపిండు.
అదేంది ఇంకా?
ఇంకా మరి ఏ రైతు కొట్టుకున్నట్టు దీన్ని
అయితే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజే దొర ఏనో ఉంటాడు, ఆయన దగ్గర చేరాలంటే కాని పని. కానీ నేను అట్లా కాదు, నేను ప్రజానాయకుడిని, మీరు రేపు రారి రేపే బద్దలు కొడుతున్నా అని చెప్పిండు, బద్దలు కొట్టించిండు. మళ్ళీ 10 నెలల్లో మళ్ళీ బారికేడ్స్ ఏందన్నా?
కొట్టించిండు. ఇప్పుడు రైతు భరోసా ఇప్పుడు ఏమైంది, రుణమాఫీ ఏమైందని అడుగుతందుకు వచ్చిన రైతులు ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చిర్రో పొద్దున్నే 5 గంటలకే మిలిటరీ బలగాలని మొత్తము మన సగం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అక్కడ వెయిట్ చేయించిండు.
ఇంకోటి అన్న, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇప్పుడు మీరు కూడా ఒకసారి వెళ్ళాలి.
తేడా వస్తే లోపల వేద్దామని
గవర్నమెంట్ హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ దగ్గర రోజు మృతుల సంఖ్య పెరుగుతుంది, కరెక్ట్ ట్రీట్మెంట్ అందట్లేదు అంటనా, దాని గురించి అసలు వాపోతురు.
పెరుగుతుందంట. అవును అవును, చిన్న చిన్న పసిబిడ్డలు కూడా పురిట్లోనే చనిపోతారంట. ఈ 10 నెలలనే దాదాపు 15 మంది చిన్నపిల్లలు చనిపోవడం జరిగిందన్నారు. దాని గురించి కూడా మన టీం వరకు వచ్చింది, మన దృష్టికి వచ్చింది. దాని గురించి కూడా మనం 100% వెళ్ళాలి.
వెళ్ళాలి కూడా మనం క్షేత్రస్థాయికి వెళ్ళాలి.
దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇది ఇప్పుడు ఏంటంటే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, కంచెలు బద్దలు కొట్టిన రేవంత్ రెడ్డి గారు రైతులు మిమ్మల్ని కలవడానికి కోసం, తమ సమస్యను చెప్పుకోవడానికి కోసం మళ్ళీ బారికేడ్లు అడ్డం పెట్టడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది.
ఎవరైనా ప్రత్యక్షంగా రేవంత్ రెడ్డికి మద్దతు చెప్పేటోళ్ళు ఉంటే మీరు చెప్పండి, కానీ ఈ పరిస్థితులను ఆలోచించుకున్న తర్వాత మద్దతు తెలపాలనిపిస్తే చెప్పండి.
అది thank you.
Thanks for watching R Telugu.